మెయిన్గా communication రాకపోవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే మన దగ్గర నాలెడ్జ్ లేకపోవడం. నాలెడ్జ్ ఎప్పుడైతే ఉంటుందో communication ఈజీ అవుతుంది. అందువల్ల చాలామంది ఏమనుకుంటారంటే నేను ఇంగ్లీష్ మీడియంలోనే చదువుకోవాలి, తెలుగు మీడియంలో చదువుకుంటే communication రాదు. ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. communication ఎవరికి బాగుంటుందంటే విషయ పరిజ్ఞానం ఎవరి దగ్గరైతే ఉంటుందో వారు communication బ్రహ్మాండంగా చేయగలరు. ఇప్పుడు చూడండి, సినిమాల గురించి అడగండి ఎవరినైనా, ఎంత చక్కగా ఉంటుంది communication, అన్ని విషయాలు చెబుతారుగా. ఈ సినిమా వచ్చింది, నెక్స్ట్ సినిమా ఇది, అందులో ఈ విధంగా హెయిర్ స్టైల్ ఉంది, ఇవి రకరకాలు చెప్తారు. మరి అక్కడ communication బాగుంది. దానికి కారణం ఏంటంటే ఆ విషయం పట్ల పరిజ్ఞానం ఉండడం. అందువల్ల అనేక విషయాల్లో గనక మీరు పరిజ్ఞానం గనక పెంచుకోగలిగితే communication is a subsequent thing, అది పెద్ద గొప్ప విషయం కాదు. అందువల్ల మీరు అన్నట్టు ఈ communication అన్నది చాలా ముఖ్యం. ఎందుకంటే ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం అన్నది చాలా ముఖ్యమైన విషయం. సో ఆ communication ను పెంచుకోవాలంటే విషయ పరిజ్ఞానం, అందుకనే నేను అన్నాను ఈవెన్ పరీక్షలకు చదువుతున్నప్పుడు కూడా ఎక్స్టెన్సివ్గా చదవండి, గొప్ప చాలా విషయాలు నేర్చుకునే ప్రయత్నం చేసుకోండి. పరీక్ష రాగానే ఇంటెన్సివ్గా మీరు వెళ్ళండి. సో communication కోసం మనం చేయాల్సిన అంశం ఏంటంటే విషయ పరిజ్ఞానంలో లోతులుగా వెళ్ళగలగాలి. అందుకనే మీరు సముద్రం తీసుకుంటే బీచ్ దగ్గర చాలా అలజడిగా ఉంటుంది సముద్రం. అదే మీరు ఒక కిలోమీటర్ లోపలికి వెళితే సముద్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది. కారణం ఏంటంటే డెప్త్ ఉండడం, లోతు ఉండడం. లోతు ఎప్పుడైతే ఉంటుందో మనిషి ప్రశాంతంగా ఉంటాడు. లోతు లేకపోవడే మనిషి మనిషి అలజడితో ఉంటాడు. అందువల్ల మీ డెప్త్ని పెంచుకోండి. కాబట్టి communication skills బ్రహ్మాండంగా రావాలంటే విషయ పరిజ్ఞానం, రోజు న్యూస్ పేపర్ చదవండి, జరుగుతున్న విషయాలు ఏంటి సమాజంలో వాటి గురించి అవగాహన కల్పించుకోండి. దానివల్ల ఏమవుతుందంటే మీ communication ఏ విషయం అడిగినా కూడా మీరు మాట్లాడే స్థాయికి మీరు రాగలరు. అందువల్ల యువతరం ఏం నేర్చుకోవాలంటే ఏ విషయం అడిగినా ఒక పది వాక్యాలు చెప్పే స్థాయికి వాళ్ళు రాగలగాలి అన్నది అనుకుంటే ఏమవుతుందంటే అది చాలా సులభతరం. నేను చేసే విషయం అంటే నేను నా విషయానికి వస్తే ఏదైనా కొత్త విషయం కనిపిస్తే నేర్చుకొని దాన్ని నేను నోట్ చేసుకుంటాను. ఎందుకంటే ఎప్పుడైతే దాన్ని నోట్ చేసుకుంటానో ఆటోమేటిక్గా ఇక్కడ రిజిస్టర్ అవుతుంది. కానీ చాలామంది ఏమవుతుందంటే ఈ మధ్య విషయాలని వాళ్ళ సెల్ ఫోన్లో సేవ్ చేసుకుంటున్నారు. కానీ అది సెల్ ఫోన్ మెమరీలోకి వెళుతుంది కానీ మన మెమరీలోకి వెళ్ళట్లేదు. So let us take into our memory. మన మెదడుకున్న శక్తి కొన్ని వన్ వేల కంప్యూటర్లు ఇచ్చినా దానికన్నా ఇంకా ఎక్కువగానే ఉంటుంది మన దగ్గర శక్తి. మనం ఉపయోగిస్తున్నది కేవలం ఐదు శాతం మాత్రమే ఉపయోగించుకుంటున్నాం మనం. ఇంకా తొంభై ఐదు శాతం బ్రెయిన్లో ఉన్న మెమరీ అది అలాగే వేస్ట్గా ఉంది. కాబట్టి కీప్ లోడింగ్ it. కొత్త విషయాలు తెరుచుకోండి, మీ సందర్భాలను బట్టి నోట్ చేసుకోండి, వాటిని చర్చించండి. ఆ తర్వాత అప్పుడప్పుడు వాటి గురించి మాట్లాడుతూ ఉండండి, స్టేజ్ మీదకి వెళ్ళి ఆ విషయాల గురించి మాట్లాడుకోండి. అప్పుడు communication is. So communication కోసం ప్రత్యేకంగా కోర్స్ చేయాల్సిన అవసరం కూడా లేదు. విషయ పరిజ్ఞానం పెంచుకోండి, ఆటోమేటిక్గా your communication will improve.